Mass Maharaj Raviteja గారు మన తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సక్సెస్ అయిన వారిలో ఒకరు. మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత రవితేజ గారే గుర్తొస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ హీరోగా ఎదిగి ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు. ఈ మధ్య పెద్దగా హిట్స్ లేకపోయినా గట్టి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు రవితేజ గారి అభిమానులు. రవితేజ గారికి ఇద్దరు పిల్లలన్న సంగతి తెలిసిందే. అమ్మాయి మోక్షద, తను రీసెంట్గానే లండన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. అబ్బాయి మహదన్, తను రాజా the great మూవీలో యాక్టర్గా పరిచయం అయ్యారు. అయితే రవితేజ గారి ఫ్యామిలీ నుండి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. ఆ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రవితేజ గారి అమ్మాయి మోక్షద ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతోంది. అయితే హీరోయిన్గా మాత్రం కాదు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా. ప్రముఖ బ్యానర్ అయిన సితారా ఎంటర్టైన్మెంట్ చేస్తున్న ఒక సినిమాకి ఆమె ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా జాయిన్ అయినట్లు సమాచారం. ఆ న్యూస్ బయటికి రావడంతో రవితేజ గారి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ మోక్షదాకి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు.